హలో హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను చకోడీలు చేస్తున్నానండి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండికి ఒక గ్లాసు నీళ్ళైతే సరిపోతాయి. ఒక గ్లాస్ పిండి తీసుకున్నాను, ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను. చూడండి, బియ్యం పిండి ఒకటే తీసుకున్నాను నేను, మైదా పిండి అయితే తీసుకోలేదు. ఇప్పుడు కొంచెం నీళ్ళల్లో కొంచెం కారము, కొంచెము ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం నువ్వులు వేసుకోవాలి, కొంచెం వాము వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకొని మొత్తం మరిగేదాకా ఒకసారి కలుపుకోవాలి గంటతోని. అలాగా మొత్తం మరగాలి, కొంచెం మరిగి పొంగొచ్చే వరకు ఉంచుకోవాలి. అలాగా చూడండి, చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి చకోడీ అనేది. చూడండి, రెడీ అయిపోయింది. అదైతే పొంగుతుంది కదా. ఇప్పుడు గ్లాసు బియ్యం పిండి తీసుకున్నాం కదా, అది అందులో వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వేసిన వెంటనే మనం స్టవ్ బంద్ చేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. చూడండి, నేనైతే స్టవ్ బంద్ చేశాను. ఇప్పుడు మొత్తం ఒకసారి మొత్తం అలా కలుపుకోవాలి. మొత్తం పిండి కలిసేలాగా మొత్తం అలా కలుపుకోవాలి. చూడండి, నేనైతే అలా కలుపుతున్నాను. ఇప్పుడు కింది దింపుకొని కొంచెం నీళ్ళు తడి చేసుకొని కలుపుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే కాలుతుంది కదా, కొంచెం నీళ్ళలో తడి చేసుకొని మనం అలా మొత్తం ఒక ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, కొంచెం అయితే కాలుతుంది. నేనైతే వాటర్ తడి చేసుకొని మెత్తగా అలా ఉండలాగా చేశాను. చూడండి, పిండి అనేది మనం మెత్తగా కలుపుకోవాలి. చూడండి, నేనైతే అలా కలుపుకుంటున్నాను. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అని చెప్పేసి నేనైతే ఈరోజు చేశాను. చూడండి, ఒకసారి వేలు పెట్టి అలా నొక్కుకోండి. ఒక 10 నిమిషాలు నానపెట్టుకోండి. తర్వాత అలా రౌండ్గా చేసుకొని చపాతీ చేసే పీట ఉంటుంది కదా, లేకపోతే చెక్క మీదైనా ప్లేట్ మీదైనా చేసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే దాని మీద చేసుకోవచ్చు. అట్లా రౌండ్గా చేసుకొని ఇట్లయితే రౌండ్గా చుట్టుకోవడమే. ఇది కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది. సో నేనైతే ఇలా చేశానండి. చూడండి, మనం చక్రాల గిద్దెల్లో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు, కానీ ఇవి ఇందులో ఇట్లా మనం చేత్తో చేస్తే మంచిగా రౌండ్గా వస్తాయి. అందుకని చెప్పేసి నేనైతే చేత్తో చేస్తున్నాను. చూడండి, అట్లా చేసుకోవటమే. కాకపోతే ఇలా కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అవి చక్రాల గిద్దెలలో చేస్తే తొందరగా అయిపోతుంది. చూడండి, నేనైతే అలా చేసుకుంటున్నాను. మొత్తం అలా అట్లా రౌండ్గా చుట్టేసుకోవాలి చకోడీలాగా. కొంచెం కొంచెం తీసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే చేయాలండి, మరి చల్లగా అయిన తర్వాత మనకి రావు అన్నమాట. చూడండి, మొత్తం అయితే నేను అలా చేసేసాను. మా పాప అయితే నాకు కొంచెం హెల్ప్ చేసింది. మా పాప చేస్తుంది చూడండి. మా పాపకు కొంచెం ఇచ్చాను, ఆమె చేస్తా అంటే చేసేసింది. ఇప్పుడు కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ డీప్ ఫ్రై అయిన ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం వన్ బై వన్ వేసుకోవాలి. చూడండి, అలా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేస్తే అతుకుతాయి ఒకదానికి ఒకటి. సో అందుకని చెప్పేసి నేను ఒకటి వన్ బై వన్ అలా వేస్తున్నాను. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయండి. చూడండి, మొత్తం పొంగుతున్నాయి. చూడండి, మొత్తం అలా వేసేసుకోండి. కొన్నే వేసుకోండి, ఒకటే మళ్ళీ అతుకుతాయి కదా, మళ్ళీ బాగోవని చెప్పేసి నేనైతే కొన్నే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలంటున్నా. అట్లా పొంగు రావాలి. పొంగు వచ్చేటప్పుడు మనం ఇట్లా వెంటనే కలపకూడదు. ఒక 2 నిమిషాలు లోపల ఉంచేసి వెనకకి టర్న్ చేయాలి. చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చిందాక వేయించుకోవాలి. అట్లా పొంగు మొత్తం వచ్చింది కదా, అది ఆగేంత వరకు మనం వేయించుకోవాలి. చూడండి, పొంగు మొత్తం అయిపోయింది. చకోడీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, అలా వేయించుకోండి. మొత్తం కలర్ అయితే కొంచెం ఆ కలర్లో రావాలి. పిల్లలు ఇష్టంగా తింటారు కదా, ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పేసి నేనైతే ఇలా ట్రై చేశానండి. చాలా బాగున్నాయి. ఆయిల్ లేకుండా కొంచెం అట్లా వంపేసుకోండి. నా దగ్గర టిష్యూ పేపర్ లేదండి, సో నేను ప్లేట్లో అయితే వేసాను. మీ దగ్గర ఉంటే టిష్యూ పేపర్లో వేసేసుకోండి. ఇంకా మిగతావి కూడా అలా చేసేసుకోవాలి. మొత్తం అలా వేయించుకోండి. నేనైతే మొత్తం అలా వేసాను. మిగిలినవి కూడా అలా డీప్ ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి కూడా మొత్తం అలానే చేసుకుంటున్నాను. పిల్లలకి హాలిడేస్ కదా, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి చేశాను. చూడండి, చకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే చేసేసాము. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. మా పిల్లలైతే ఇద్దరు కూర్చొని తింటున్నారు. సూపర్ మమ్మీ అంటున్నారు. Bye friends.
Subscribe to my channel. Welcome.